జులై 4వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు ఎల్బీ స్టేడియంలో జరిగే గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుల సమ్మేళనం సభకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka, PCC chief Mahesh Kumar Goud, AICC incharge Meenakshi Natarajan, మంత్రిమండలి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, డీసీసీ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీ ముఖ్య నేతలు ఈ సమావేశంలో పాల్గొనబోతున్నారు. సభను విజయవంతం చేయడానికి గ్రామశాఖ అధ్యక్షులు, మండల కమిటీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, జిల్లా కమిటీ నేతలు, అనుబంధ సంఘాల నాయకులు హాజరు కాగలరు. సభలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలు తదితర అంశాలపై మనకు దిశానిర్దేశం చేస్తారు. ఇట్టి సమ్మేళనంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 500 మంది గ్రామస్థాయి కాంగ్రెస్ నాయకులు సభకు హాజరయ్యేలా నాయకులు కృషి చేయాలని, సభను విజయవంతం చేయగలరని అన్నారు.